Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 26. ఆమెకు అమర్చిన మెడికల్ ఎక్విప్మెంట్స్లో చూపిస్తున్న రీడింగ్ అన్నీ ఒక్కొక్కటిగా ఆగిపోతూ కనిపించాయి. వాటివైపే ఆందోళనతో చూస్తున్న శార్దూకి చివరకు ఆమె ఊపిరి ఆగిందని సింబాలిక్గా అవి జీరోని చూపించాయి. ఆందోళనతో అతని ముఖం తెల్లగా పాలిపోయింది. అభావంగా డాక్టర్ వైపు చూశాడు శార్దూ. ఆయన కొన ఊపిరేమైనా మిగిలి ఉందేమోనని ఆమెను చెక్ చేస్తున్నాడు. వసుంధరాదేవిని చెకప్ చేసిన డాక్టర్ గారు పెదవి విరిచి సారీ శైలేంద్ర గారు, she is no more అన్నాడు. అతను అలా అనగానే నిర్ఘాంతపోయాడు శార్దూ. శైలేంద్ర ఇది ముందుగానే ఊహించాడు కాబట్టి తన తల్లి ఇక లేదు అన్న సత్యాన్ని జీర్ణించుకుని గాఢంగా నిట్టూర్చాడు. డాక్టర్ గారు, ఆయనతో పాటు శైలేంద్ర బయటకి వెళ్లడంతో బంధువులు ఒక్కొక్కరిగా గదిలోకి వచ్చి డాక్టర్ గారు ఏమన్నారు శార్దూ అని అడిగారు. నానమ్మ మనకిక లేదని చెప్పారు అన్న అతడు కన్నీటి పర్యంతం అయ్యాడు. అయ్యో పెద్దమ్మ, పిన్ని, అత్తయ్య, వదిన అలా అని ఒక్కొక్కరు ఒక్కొక్క రిలేషన్తో సంబోధిస్తూ నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావా అని బోరున విలపించడం మొదలుపెట్టారు. వీళ్ళు ఇలా గొల్లుగొల్లున ఏడుస్తుంటే. ఈ ఏడుపు జానీ గది వరకు వినిపించింది. ఆమె కంగారు పడుతూ పరిగెత్తుకుని వచ్చింది. మంచంపైన నిర్జీవంగా పడి ఉన్న వసుంధరాదేవిని చూసింది. ఆమె దుఃఖం కట్టలు తెంచుకుంది. అమ్మమ్మా అని ఆమె మీద పడి బావురుమంది. నానమ్మ ఇక లేదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేక రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకుని ఏడుస్తూ నిస్సత్తువగా అక్కడ ఉన్న కుర్చీలో కూర్చున్నాడు శార్దూ. వీళ్ళు అత్తాకోడళ్ళు కాదు, తల్లీ కూతుర్లు అన్నట్టుగా ఎంతో ప్రేమగా మెలిగారు నిన్నటి వరకు. ఎప్పుడైతే ఆమె శార్దూ పెళ్లి జానుతో చేసిందో అప్పుడే ఇంద్రాణి మనసు విరిగింది. ఇంద్రాణి ఏ రోజూ వసుంధరాదేవిని తన అత్తగారిలా చూడలేదు. కన్న తల్లిలా చూసింది. కానీ ఈరోజు బద్ధశత్రువుగా తోస్తోంది ఆమెకు. తను పోతూ పోతూ తన కొడుకు జీవితాన్ని నాశనం చేసింది అన్న బాధలో నుండి వచ్చిన కోపం ఆమెది. అందుకే ఆమె చనిపోవడం ఇంద్రాణికి బాధగా అనిపించడం లేదు. కానీ ఆమె మనసులో విచార ఛాయలు నిండుకున్నాయి. అవి ఆమె ముఖంపై స్పష్టంగా కనిపిస్తున్నాయి. శార్దూ, నువ్విలా నీరుకారిపోయి ఇక్కడే కూర్చుంటే ఎలా? జరగవలసిన కార్యక్రమాలు ఎవరు చూస్తారు? ఈ సమయంలో నాన్నగారి కన్నా నువ్వు ధైర్యంగా ముందుండి పనులన్నీ జరిపించాలి అన్నాడు వసుంధరాదేవికి వరుసకు తమ్ముడైన గిరిధర్. గుండె దిటవు చేసుకుని అలాగేనని తల ఆడించిన అతడు కన్నీళ్లను తుడుచుకుని గదిలో నుండి బయటికి వస్తూ అమ్మమ్మ మీద పడి ఏడుస్తున్న జానుని చూశాడు. అతని మనసు తరుక్కుపోయింది. జానుకి తన అమ్మమ్మతో ఉన్న అనుబంధం ఎలాంటిదో గుర్తుకురాగా అతడి గుండె బరువెక్కింది. ఇలా రా అని ఆమె చెయ్యి పట్టుకుని బయటకు తీసుకుని వచ్చాడు. జానూ, ఇలాంటి సమయంలోనే మనం ధైర్యం కోల్పోకూడదు. బీ బ్రేవ్ అన్న అతడు నువ్వు సాధ్యమైనంతవరకు నీ గదిలోనే వుండు. నేను పిలిచినప్పుడు మాత్రం బయటికిరా అని చెప్పి ఆమెను ఆమె గదికి పంపించాడు. పుట్టెడు దుఃఖాన్ని పెదవిమాటున దాచి అతడు చెప్పినట్టు తన గదికి వచ్చింది జానూ. గట్టిగా ఏడిస్తే చిరాగ్ లేస్తాడని శబ్దం బయటకు రాకుండా కుమిలి కుమిలి ఏడుస్తూ కుర్చీలో కూలబడింది. ఇప్పటివరకు తల్లి లేకపోతే ఏమైంది? అమ్మమ్మ వుంది కదా అన్న కొండంత ధైర్యం వుండేది ఆమెకి. కానీ ఇప్పుడు ఆ ధైర్యం కూడా పోయింది. ఒంటరిదాన్ని అన్న ఫీలింగ్ వచ్చింది ఆమెకు. శైలేంద్ర పిన్నిగారి అంత్యక్రియలు ఈరోజే చేద్దామంటావా? ఇంకా దూరం నుండి వచ్చే బంధువులెవరైనా వున్నారా? అతడు శైలేంద్ర కజిన్ అమరేంద్ర. వైరాగ్యంలోకి జారుకున్న అతడు నాకేమీ పాలుపోవడం లేదు అన్నయ్యా! మీరు ఎలా అంటే అలా అన్నాడు. అయితే రేపు చేయడం మంచిదేమో? హడావిడిగా ఈరోజే జరిపించడం ఎందుకు? ఇంకా వచ్చేవాళ్ళు ఎవరైనా వుంటే ఈలోపు వస్తారు అన్నాడు. రేపు మంచిరోజు లేదు. ఈరోజు సప్తమి. పైగా పుణ్యమితిథి వుంది. అది కాదని పోయి పోయి మా అక్కగారి అంత్యక్రియలు అష్టమిరోజు చేస్తారా? అన్నాడు గిరిధర్. అయ్యో! రేపు మంచిరోజు లేదని నాకు తెలియదు. అందుకే అలా అన్నాను నొచ్చుకున్నాడు అమరేంద్ర. అమ్మకు ఆరోగ్యం బాగోలేదని తెలిసి చూసి వెళ్దామని ఆమె తరఫు బంధువులందరూ వచ్చారు. ఇంకా ఎవరైనా ఒకరిద్దరు రాకపోతే విషయం ఇదని చెప్తే వాళ్ళు కూడా వెంటనే బయల్దేరి వస్తారు. గిరిధర్ మామయ్య చెప్పినట్టుగా ఈరోజే అంత్యక్రియలు పూర్తి చేయడం మంచిదేమో అన్నయ్యా! అన్నాడు శైలేంద్ర. అయితే రానీ వాళ్ళకు కబురు పంపిస్తే సరి అన్నాడు శార్దూ. ఎవరెవరికి కబురు పంపాలో చెప్పండి నాన్నా వాళ్ళకు కాల్ చేసి తన సెల్ ఫోన్ చేత్తో పట్టుకున్నాడు. ఆయన కొందరి పేర్లు చెప్పాడు. శార్దూ కాల్ చేసి నానమ్మ చనిపోయిన విషయం వాళ్ళకి చెప్పి అంత్యక్రియలు ఈరోజే చేస్తున్నాము అని చెప్పాడు. వాళ్ళు అలాగా అయితే ఇదిగో మేం ఇప్పుడే బయల్దేరుతున్నాం అని చెప్పి కాల్ కట్ చేసి బయల్దేరారు. నాన్నా ఇంతేనా? ఇంకెవరికైనా చెప్పవలసి వుందా? అన్నాడు. ఏమోరా! నాకేమీ గుర్తుకు రావడం లేదు ఇంకెవరినీ గుర్తు చేసుకునే ఓపిక లేనివాడిలా మాట్లాడాడు. నాన్నా మీరు ఏమీ అనుకోనంటే రఘుపతి మామయ్యకి ఈ విషయం చెప్తాను. తను రావడం మానుకోవడం ఆయన ఇష్టం. చెప్పడం మన బాధ్యత కదా! ఇంతకు మునుపు ఆయన ఈ ఇంటికి అల్లుడు మాత్రమే. కానీ ఇప్పుడు నాకు మామగారు కూడా అయ్యారు. ఇలాంటి విషయం చెప్పకపోతే బాగోదేమో! ఇలా పెళ్ళి కాగానే అలా అతనికి పెద్దరికం వచ్చినట్టు బాధ్యతగా మాట్లాడాడు. కాలు కడిగి కన్యాదానం చేసిన తన అత్త చనిపోతే రావడం ఆయన బాధ్యత. కాల్ చేసి చెప్పు. నువ్వన్నట్టు రావడం మానుకోవడం ఆయనిష్టం అన్నాడు శైలేంద్ర. అలాగేనని రఘుపతికి కాల్ కలిపాడు శార్దూ. అన్నోన్ నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేసి ఎవరు? అన్నారు రఘుపతి. మామయ్యా నేను శార్దూని అనగానే ఏంటల్లుడూ! చాలా ఏండ్ల తర్వాత నేను గుర్తుకొచ్చినట్టున్నాను? అతని పలకరింపులో వెటకారం ధ్వనించింది.
మామయ్యా అది అని ఎలా చెప్పాలో అర్ధంకాక కాసేపు మౌనం వహించాడు శార్దూ. లేక లేక ఫోన్ చేసి ఏం మాట్లాడకపోతే ఎలా? విసుక్కున్నాడు రఘుపతి. మామయ్యా అది నాన్నమ్మ చనిపోయారు. ఈరోజు సాయంకాలం అంత్యక్రియలు చేస్తున్నాం. మీరు వస్తే అని మాటను ఆపేశాడు. అయ్యో అలాగా! అత్తయ్యగారు చనిపోయారా? ఎప్పుడు? ఎలా? అన్న అతని గొంతులో విస్మయం స్పష్టంగా కనిపించింది. అంతేకాదు వినకూడని మాట విన్నట్టు విలవిలలాడాడు. 4 రోజులుగా నానమ్మకి ఆరోగ్యం బాగోలేదు. ట్రీట్ మెంట్ చేయించినా లాభం లేకపోయింది. ఇందాకే తను మనల్ని వదిలి వెళ్ళింది. దుఃఖంతో శార్దూ కంఠం రుద్ధమైంది. అత్తయ్యగారిక లేరు అన్న విషయం తెలియగానే ఆమెతో తనకున్న జ్ఞాపకాలు గుర్తుకువచ్చి రఘుపతి కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. అలాగే శార్దూ! నేను ఇప్పుడే బయల్దేరతాను అని కాల్ కట్ చేశాడు. అందరికీ చెప్పడం అయిపోవడంతో పెద్దవాళ్ళ సలహాలు, సూచనలు పాటిస్తూ శార్దూ అంత్యక్రియల ఏర్పాట్లు చకచకా చేస్తూ ఉన్నాడు. కాల్ కట్ చేసిన వెంటనే త్రిలోచనా! త్రిలోచనా ఎక్కడున్నావని ఆమెను వెతుక్కుంటూ వచ్చాడు రఘుపతి. పెరట్లో పనిచేస్తూ ఉన్న పనావిడతో ఏదో మాట్లాడుతోంది త్రిలోచన. భర్త పిలుపు వినిపించగానే ఏంటండీ అంతలా పిలుస్తున్నారు? ఇదిగో ఇక్కడే ఉన్నాను వస్తున్నాను అని ఇంట్లోకి వచ్చింది. ఆమె రాగానే త్వరగా బయల్దేరు అన్నాడు. ఇంత సడన్ గా ఎక్కడికి? ఆశ్చర్యంతో అడిగింది. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న తమ పిల్లలకి ఏమీ కాలేదు కదా అన్న అనుమానం ఆమెను ఆవహించగా ఆమె గుండెలో దడ మొదలైంది. అత్తయ్య చనిపోయారు. మనం అంత్యక్రియలకు వెళ్ళాలి శాడ్ గా చెప్పాడు. అయ్యో! మా అమ్మ చనిపోయిందా? ఎప్పుడు? ఎలా? అని ఏడుపు లంకించుకుంది త్రిలోచన. అయ్యో చనిపోయింది మీ అమ్మగారు కాదు. నువ్వంతలా శోకాలు పెట్టకు. చనిపోయింది వసుంధరాదేవి అత్తయ్య ఆమె ఏడుపు చూసి విసుక్కున్నాడు. ఓ మీ మొదటి పెళ్ళాం తల్లినా? నన్ను ఎంత భయపెట్టారు? నేనింకా మా అమ్మ ఏమో అనుకున్నాను. గుండె ఆగినంత పనయింది. పొద్దున్నేగా తను గుండ్రాయిలా ఉంది. ఫోన్ చేసి నాతో మాట్లాడింది. ఇంతలో ఏమై ఉంటుందని టెన్షన్ పడ్డాను. స్పష్టంగా చెప్పకుండా నన్ను కంగారు పెట్టారు భర్తని విసుక్కున్న ఆమె రిలాక్స్ గా అక్కడున్న డైనింగ్ టేబుల్ కుర్చీలో కూర్చుంది. నేను బయల్దేరమని చెప్తుంటే ఏదేదో చెప్తూ రిలాక్స్ గా కూర్చున్నావ్? ఆమె ప్రవర్తనతో అసహనానికి గురయ్యాడు అతడు. ఎవరో చనిపోతే నేనెందుకు రావాలి? నేను రాను అంది. ఎవరో కాదు. మా అత్తయ్య చిరుకోపం ఆమె మీద చూపించాడు రఘుపతి. నీకు అత్తయ్య కావచ్చు. కానీ నాకేమీ కాదు. నేను రాను మొండికేసింది ఆమె. ఆమె తీరుకి భారంగా నిట్టూర్పు విడిచిన అతడు సరే అయితే నే వెళ్తున్నా అనేసి వెళ్తుంటే.
ఎప్పుడో ముగిసిపోయిన బంధుత్వాన్ని పట్టుకుని వేలాడుతూ ఇప్పుడు మీరు మాత్రం వెళ్ళడం ఎందుకు? వ్యంగ్యంగా అంది. ఛ అని ఆమెను చిత్కార భావంతో చూసిన అతడు. నీ బుద్ధి మారదని తెలిసికూడా నిన్ను రమ్మని పిలిచాను చూడు. నాకు బుద్ధిలేదు. బంధుత్వం ఉంది అనుకుంటే ఉంటుంది. నా దేవయాని నాకు లేకపోయినా ఆ బంధుత్వం నాకింకా మిగిలే ఉంది. నువ్వేమైనా అనుకో. నే వెళ్తున్నాను. గంభీర స్వరంతో అన్న అతడు ఒరేయ్ కొండయ్యా! కారు తియ్యరా అన్నాడు. రఘుపతి వచ్చేసరికి కార్యక్రమాలన్నీ పూర్తయిపోయి పాడె ఎత్తడానికి సిద్ధంగా ఉంది. రఘుపతి వచ్చి పూలమాల ఆవిడ మెడలో వేసి పాదాలకు నమస్కారం చేశాడు. కాస్త దూరంలో నిలబడి ఉన్న జానూని చూడగానే అతనికి ప్రాణం లేచివచ్చినట్టు అయ్యింది. జానూ నిన్ను చూసి ఎన్నాళ్ళయింది? మనసులో అనుకున్నాడు. తనకు చెప్పకుండా US వెళ్ళినందుకు కోపం ఆమెను చూడగానే రెక్కలు కట్టుకుని ఎక్కడికో ఎగిరిపోయింది. వాత్సల్యం టన్నుల కొద్దీ పొంగుకొచ్చింది. ఆమె దగ్గరికి వచ్చి కన్నుల నిండుగా చూశాడు. ఆమె మెడలో కనిపించిన మంగళసూత్రాన్ని చూడగానే అతని మనసు తేలికపడింది. ఏవేవో అనుమానాలకి తెరపడింది. ఒకలాంటి నిశ్చింత అతని మనసును తాకింది. గుండె భారాన్ని దింపుకొని తేలికగా ఊపిరి పీల్చుకున్న అతడు జానూ! నువ్వు బావని పెళ్లి చేసుకున్నావా? సంభ్రమాశ్చర్యాలతో అన్నాడు. చెమ్మగిల్లిన కళ్ళతో తన తండ్రిని చూసి అవునని తల ఆడించింది. మంచిపని చేశావు తల్లీ అని ఆమె తలమీద ఆప్యాయంగా చెయ్యి ఉంచాడు. ఇన్నాళ్ళూ నువ్వెక్కడున్నావో ఏం చేస్తున్నావో తెలియక మనోవేదనతో నలిగిపోయాను. ఇప్పుడు నా మనసుకు శాంతి లభించింది అంటుండగానే మమ్మీ అని ఆమె దగ్గరికి వచ్చాడు చిరాగ్. వీడు నా మనవడు కదూ? సంభ్రమాశ్చర్యాలతో వాడిని చూశాడు. అవునని ఆమె తల నిలువునా ఆడించింది. అంతే క్షణం ఆలస్యం చేయకుండా వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. కొత్తగా కనిపిస్తున్న రఘుపతిని చూసి ఈయన ఎవరు మమ్మీ? అన్నాడు. ఆయన చేతుల్లో నుండి జారిపోవాలని చూశాడు. కన్నీళ్లు తుడుచుకుని మీ తాతయ్య అంది. తాతయ్య అంటే? అర్థంకాక అయోమయంగా చూశాడు వాడు. ఇన్నాళ్ళూ వాడు ఒంటరిగా పెరగడంతో వాడికి ఏ రిలేషన్ తెలియదు. అందరూ కొత్తగా, అన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి. మా డాడీ చిరునవ్వుతో అంది. ఇంతవరకూ ముడుచుకుని ఉన్న వాడి ముఖం ప్రసన్నంగా మారింది. ఓ! మీ డాడీనా అని రఘుపతిని తేరపార చూశాడు. ఇంతలో వసుంధరాదేవి అంతిమయాత్ర మొదలైంది. రఘుపతి చిరాగును ఎత్తుకుని జానూ వెంట అంతిమయాత్రలో నడుస్తూ ఉన్నాడు. జానూ పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగింది? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? అన్న విషయాలేమీ ఆయనకింకా తెలియవు. అందుకే తన కూతురు తనకి దూరంగా వెళ్ళినా దేవయాని కోరుకున్నట్టు ఆమె శార్దూల్ని పెళ్లి చేసుకున్నందుకు సంతోషించాడు రఘుపతి. మంచి చెడు, కష్టం సుఖం మన రెండు కళ్ళలా అవి పక్కపక్కనే ఉంటాయి అంటారు. ఇప్పుడు జానూ రఘుపతిల పరిస్థితి కూడా అలాగే ఉంది.
కథ కొనసాగుతుంది. వ్యూవర్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.